Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై తొమ్మిదో అధ్యాయము ఐదో వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము తొంభై తొమ్మిదవ కీర్తన ఐదవ వాక్యాన్ని చదువుదాం. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువు చదివినటువంటి యొక్క వాక్యంలో మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, మన దేవుడు మన దేవుడైన యెహోవా అంటే మన దేవుణ్ణి మనము ఘనపరచాలని ఇక్కడ మనము మరి ఈ వాక్యం గుర్తు చేస్తుందండి. నిజమే కదండి. మరి మన దేవుణ్ణి మనం ఘనపరుస్తున్నామా? మన తల్లి, మన తండ్రి, మా నా భార్య, మన పిల్లలు, మన కుటుంబము అని మనకు సంబంధించినటువంటివి నావి మనవి అనుకుంటున్నటువంటి వాటి మీద ఎన్నో బంధాలున్నాయి, ఎన్నో అనురాగాలున్నాయి, ఎన్నో మరి ఆ బాధ్యతలు ఉన్నాయి. కానీ ఇక్కడ అన్నిటి విషయంలో ఉన్నాయి, కానీ మన దేవుడి విషయంలో ఎందుకు లేదు? అందుకనే ఈ వాక్యం అంటది, మన దేవుడు, మన దేవుడు, మన దేవుడు అయినా కనుక మన దేవుణ్ణి మనము ఏం చేయాలంట? ఘనపరచుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, మన దేవుడైన యెహోవాను మనం ఏం చేయాలా? ఘనపరచాలి. ఆయన నామాన్ని మనము మహిమపరచాలి. ఆయన నామాన్ని మనము కొనియాడాలి, పూజించాలి. ఎందుకు ఆయన నామాన్ని మనము ఘనపరచాలి అంటే, నా దేవుని బిడ్డలారా, మన దేవుడైనటువంటి మన ప్రభువు మన కొరకు లెక్కలేనన్ని మహోన్నతమైన కార్యాలు చేస్తున్నాడు. అంతేకాదు కానీ నిన్ను సృష్టించింది ఆయనే కనుక నీకు ఇదిగో మరి ఆ ఒక మంచి కుటుంబం కానీ, మంచి ఉద్యోగం కానీ, లేకపోతే మంచి సంపాదన కానీ, అన్నిటిని కూడా ఈ రోజున నీకు అనుగ్రహింపబడినటువంటి ప్రతిదీ కూడా నీకంటూ ఇచ్చింది ఎవరైనా ఉన్నారనంటే అది మన దేవుడైన మన ప్రభువే. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే ప్ర దేవుని వాక్యం అంటది, మన దేవుడైన యెహోవాను ఘనపరచండి. ఈరోజు చాలామందికి కూడా మనుషులను ఘనపరిచేటువంటి మరి ఆ వ్యక్తులుగా ఉన్నారండి. మనుషులకు స్థానం ఇస్తున్నారు, వాళ్ళని పొగుడుతున్నారు, వీళ్ళని పొగుడుతున్నారు, వాళ్ళని వాళ్ళకి ఆ ఎంతో సేవలు చేసుకుంటా ఉన్నారు, లేకపోతే వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉన్నారు. కానీ వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు మర్చిపోయారండి. వాళ్ళ దేవుణ్ణి అసలు పూజించటం, ఆరాధించటమే వాళ్ళు మర్చిపోయారండి. కానీ మనమైతే నా దేవుని బిడ్డలారా, మన ప్రభువుని మనము ఘనపరచాలండి. మన దేవుని మనం ఘనపరచాలండి. ఆయన మనం ఎప్పుడైతే మనము ఘనపరిచి మరి ఆయనను మనం స్తుతిస్తామో, గమనించండి, అక్కడ వాక్యం అంటది, ఆయన పాదపీఠం ఎదుట మనం ఏమవ్వాలంట? సాగిలపడాలి. కారణం ఆయన పరిశుద్ధుడు. హల్లెలూయా. నీ దేవుడు పరిశుద్ధుడు. నీ దేవుడు ఇదిగో అతి పరిశుద్ధమైనటువంటి వ్యక్తి కనుక నా దేవుని బిడ్డలారా, ఆయనను మనం ఏం చేయాలంట? ఘనపరచాలి. కనుక నా దేవుని బిడ్డలారా, ప్రభును మనం ఘనపరిచేటువంటి విషయంలో ఎన్నడు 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 మనము వెనక పడని వెన వెనక పడకూడదండి. ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి వందనాలు. ఇదిగో నా ప్రభా, ఈ ఉదయకాలముందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకై స్తోత్రాలు. నిజమేనయ్యా, అయా నా తండ్రి, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి అని వాక్యం సెలవిచ్చిన రీతిగా నైనా మేము మిమ్మల్ని ఘనపరచాలయ్యా. భూమి మీద ఉన్నటువంటి ప్రతి వారు నా తండ్రి నిన్ను మహిమపరచాలి, ఘనపరచాలి ప్రభా. అయ్యా అటు ఘనమైనటువంటి నా తండ్రి నా ప్రభా, అయ్యా స్తుతులతో నిన్ను ఘనపరిచే కృప మాకు దయచేయమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.